మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన రోడ్డు విషయంలో వైస్ చైర్పర్సన్, చైర్పర్సన్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దూషణలకు దారితీసింది. ఒకరినొకరు ఏకవచనాలతో విమర్శలు, అది కాస్త వ్యక్తిగత దూషణలకు దారితీసింది. ఒకరినొకరు ఏకవచనాలతో విమర్శలు చేసుకున్నారు. దీంతో కౌన్సిల్ హాల్ అంతా గందరగోళంగా మారింది. ముందుగా మున్సిపాలిటీ పరిధి 16వ వార్డులో ఉన్న పకీరుపేట రోడ్డు పనులు అర్ధాంతరంగా నిలిపివేయడంపై వైస్ చైర్పర్సన్ లాపాల స్వర్ణమణి భారతీ దివ్య, మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజాలక్ష్మి అధ్యక్షతన శనివారం కౌన్సిల్ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు ఇచ్చాపురంలో పలు పర్యటనలో భాగంగా ఆగస్టు 30న పకీరుపేటలో 10 లక్షల సీసీ రోడ్డు పనులను భూమి పూజ చేయాల్సి ఉండగా ఎందుకు వాయిదా వేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. వార్డు ప్రజలు భూమి పూజ కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరికీ చెప్పకుండా వాయిదా వేయడం సరికాదన్నారు. ప్రజాప్రతినిధులకు ఇచ్చే గౌరవం ఇదేనా అని నిలదీశారు వైస్ చైర్పర్సన్లు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేశామని కమిషనర్ రమేష్ కు మద్దతుగా చైర్పర్సన్ రాజలక్ష్మి సమాధానం చెప్పారు. దీంతో వీరి మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం 3 ఏళ్లగా రోడ్ల కోసం పోరాడుతుంటే ఇప్పటికీ మోక్షం కలిగిందని, దీన్ని రాజకీయ కక్షతో రోడ్డు పనులు నిలిపివేయడం దారుణమని అధికారుల తీరుపై మండిపడ్డారు. అయితే త్వరలోనే రోడ్డు పనులు చేపడతామని చైర్పర్సన్ చెప్పడంతో గొడవ సద్దుమణిగింది.
మరి నువ్వు కౌన్సిల్ సభ్యులకి గౌరవించి మాట్లాడటం నేర్చుకోండి ముందు.
మనకి వైరస్ అవసరమే అయితే ఎక్కువ అనిపిస్తుంది.
సీరియస్గా మాట్లాడటం కాదు.
ఓకే, వాయిదా వేస్తున్నాం, వాయిదా వేస్తున్నాం,
సీరియస్ ఎవరు కాదు. సీరియస్ ఎందుకు అవుతారండి మీరు? లేదండి, నా ప్రజలు డబ్బులు తీసుకొని అన్ని పనులు మీరు ఎలాగైనా మాట్లాడతారు గౌరవ సభ్యులతోని.
వాయిదా వేస్తున్నాం,
మేడం గారు, ఇప్పుడు ఇది ఆఫీస్ అనేది అందరికి సంబంధించింది, ఏ ఒక్కరికి కాదు, డిపార్ట్మెంట్ కాదు, పబ్లిక్.
వాయిదా వేస్తున్నాం, వాయిదా వేస్తున్నాం, వాయిదా వేస్తున్నాం అండి, వాయిదా వేస్తున్నాం.
వాయిదా ఎందుకు మేడం వాయిదా అయితే తర్వాత మాట్లాడుతుంది.
Thank you.
Zero. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు క్లారిటీ చేసుకోండి. కమిషనర్ గారు, ఇక్కడ కౌన్సిల్ నడుస్తుందంటే మీ ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుని మీరు ఆఫీసర్లు అందరూ కూడా ఆ ప్రజల ద్వారానే వచ్చి వచ్చి ఆ ప్రజల డబ్బులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు, మేము ఆందోళన తీసుకుంటున్నాం. మీ ప్రజా సమస్యల గురించి చెప్తాము, డబ్బులు దుర్వినియోగం పెడుతుంది, మేము ఒప్పుకోము. మీరు దాన్ని మాకు నచ్చినప్పుడు మీరు ప్రతిదాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండాలి.
ఏమండి, మీ ప్రోటోకాల్ తెలియదా? మీరు ఫస్ట్ టైం చైర్పర్సన్ గా చేశారు, మీ ప్రోటోకాల్ తెలియదా?
కమిషనర్ గారు ప్రోటోకాల్ తెలీదా? ఆగండి, ఆగండి. ప్రోటోకాల్ అంటే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ప్రోటోకాల్ ఈ రోజు చిన్నదైనా ఒక ఇన్ఫర్మేషన్, చిన్న ఓపెనింగ్ అయినా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా అండి?
ప్రోటోకాల్ అంటే
అక్కడ ఎమ్మెల్యే మన పార్టీ అయినా ఎవరి పార్టీ అయినా మనం ఇవ్వాలా వద్దా?
అమ్మ, గత
మరి అలాంటప్పుడు మరి ఆ విషయమే ఆవిడ చెప్పాను.
3 సంవత్సరాలు మనం ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చామమ్మా అశోక్ గారికి?
ఎవరు వచ్చారు?
మనం ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాము? ఎవరి చేతులతో కొబ్బరికాయ కొట్టారు? మీ చేతులతో కొబ్బరికాయ కొట్టారు.
అంతే కదా?
నా
మరి అదే కదా. ఇప్పుడు ఆయన ఇంటర్ఫియర్ అవుతాము అని అనేటప్పుడు ఆయన వస్తాము.
లేదు. అశోక్ గారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ దేనికోసం?
ఆ ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ కోసం మాట్లాడుతున్నారమ్మా మీరు.
మీకు గెలిచిన కదా వస్తుంది.
ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారు చెప్పడం తప్పనట్లేదు.
ఎమ్మెల్యే గారి కోసం నాకు తెలుసమ్మా,
ఎజెండా కూడా పంపించాలి.
పంపించారు నిజంగా.
చాలాసార్లు నేను అడిగాను, ఎజెండా పంపించారా ఎమ్మెల్యే గారిని? నేనే అడిగాను. మీరే ఇచ్చారు అప్పుడు గౌరవం. ఇప్పుడేమో ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు.
మా ఎమ్మెల్యే గారి కోసం మాట్లాడుతున్నారు కదా, గత 3 సంవత్సరాల్లోనే ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు చెప్పారమ్మా.
మా ఆ రోజు ప్రభుత్వాలు వేరే, ఇప్పుడు ప్రభుత్వం వేరే. కాబట్టి
ఆ ఎంత ఎమ్మెల్యే గారి కోసం మీరు చెప్తున్నారు కదా.
చెయ్యండి. ప్రభుత్వం వేరే, ప్రభుత్వం వేరే కనుక, ప్రభుత్వం వేరే కనుక అప్పుడు ఆయన మర్యాద ఇవ్వలేదు. ప్రభుత్వం ఉంది కనుక ఇప్పుడు మర్యాద ఇస్తున్నారు, మీరు ఒప్పుకుంటున్నారు.
అంతే మరి
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం కూడా తప్పనట్లేదు.
ఆ రోజు ప్రభుత్వం, ఆ రోజు ఎమ్మెల్యేగా మీరు వెళ్ళలేదా?
కోసం మాట్లాడుతున్నారు.
ఎజెండా వెళ్ళలేదు కదా?
గత 3 సంవత్సరాలు ఎమ్మెల్యే గారి కోసం గౌరవం ఇవ్వలేదు మేడం గారు.
ఒకసారి వినండి,
మీరు
వినండి.
గత 3 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యే గారు
గతంలో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా
మీ సమస్యలు ఏమన్నా ఉంటే అడుక్కోండి, ఎమ్మెల్యే గారు ప్రస్తావన తేకండి.
ఎన్నిసార్లు ఫోన్ ఎన్ని లోపలేదు.
ఏమండి శేఖర్ గారు, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేగా ఆయన ఉన్నప్పటికీ కూడా మన ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళేదా లేదా కమిషనర్ గారు?
కమిషనర్ గారు ఎన్ని ఎజెండాలు
ఎజెండా వెళ్ళేదా లేదా? ఆయన రావడం రాకపోవడం ఆయన ఇష్టం అండి.
ఎన్నిసార్లు
ఆయన రావడం రాకపోవడం ఆయన ఇష్టం. ఈ రోజు ఆయన వస్తున్నానన్నారు, అదే మాట ఆవిడ చెప్పాను.
చెప్తారండి మీరు? ఎవరికి చెప్తారు?
మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే,
ప్రభుత్వం ఉంది కనుక ఎమ్మెల్యే గారికి ఈ రోజు మర్యాద.
మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే మీ సమస్యలు ఉంటే అడుక్కోండి, ఎమ్మెల్యే గారు ప్రస్తావన తేకండి.
లేదు, ఇక్కడ అది కాదు, ఎమ్మెల్యే గారు
కవిత గారు, నేను ఎమ్మెల్యే గారు తప్పనట్లేదండి.
ఓకే
ఆయనకున్న గొప్ప వ్యక్తిత్వం ఏంటో తెలుసా? జెండా పట్టుకున్న వ్యక్తి చెప్పినా ఆయన మాట ఫాలో అవుతారు. అది మీ పార్టీకి ఉన్న గౌరవం, మీ నాయకుడికి ఉన్న గౌరవం. నేను అసలు తప్పు పట్టట్లేదు. కానీ నా వార్డు ఆఫీసర్ కాక మళ్ళీ రివర్స్ లో మీరెందుకు చేయించుకోలేకపోతున్నారంటే నాకు కోపం వచ్చింది.
ఏదో ఉంటే మీరు అడుక్కోండి మేడం గారు.
నేను మీ పార్టీ కానీ మీ నాయకుడు కానీ నేను తప్పట్లేదండి ఇక్కడ.
ఏదైనా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి.
ఇప్పుడు ప్రోటోకాల్ కోసం కాదండి ఒక మాట. ఇప్పుడు ప్రోటోకాల్ కోసం మాట్లాడినప్పుడు కమిషనర్ గారు ఒక కౌన్సిల్ కైనా, అప్పుడే కౌన్సిల్ గా ఒక వైస్ చైర్పర్సన్ కైనా ఎవరికైనా ఇలా షెడ్యూల్ చేశారని చెప్పేసి కాల్ చేశారా?
ఓకే, ఇంకా
అదే మీరు కూడా.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. డాక్టర్ వెచ్చ సంతోష్, MBBS, MS orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి VKR multi speciality hospital, చిన్న మేథర వీధి, Ichchapuram, Srikakulam district. Contact 9849916377 and 7893962679.